A P save women, save A P, save women, save A P, save women. జై జగన్, జై జగన్. ఈనాడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుంచి మహిళలపైన దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు పెచ్చిమీరిపోతున్నాయి. ఇది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాకుండా మన దేశంలో ఉండే ప్రతి ఒక్క మహిళ కూడా ఇప్పుడు గమనించే సమయం ఆసన్నమైంది, గమనించాల్సిన సమయం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట దాడులు జరుగుతున్నాయి. మహిళ ముఖ్యంగా మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న సీఎం చంద్రబాబు గారి నియోజకవర్గం అయిన కుప్పం కుప్పం నియోజకవర్గంలో నారాయణపురం గ్రామానికి సంబంధించి ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ ఒక కూలి చేసుకునే భార్యాభర్త తిమ్మరామప్ప, శిరీష అనే దంపతులు కూలి పనులు చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగించేటోళ్ళు. వాళ్ళు ఏ పరిస్థితుల్లోనో వాళ్ళ తమ్ముడి ఆరోగ్యరీత్యానో అప్పులు చేశారంట. ఆ అప్పు కట్టలేదని టీడీపీ కార్యకర్త మునికన్నప్ప వాళ్ళ ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు మొత్తం వచ్చి ఒక మహిళను అసలు చెప్పడానికే సిగ్గుచేటు కనిపిస్తూ ఉంది. తనని వేప చెట్టుకు కట్టేసి, తాళ్లతో కట్టేసి, తన ముక్కు పచ్చలారని చిన్నారి కొడుకు అట్లా రాతి మీద కూర్చోబెట్టారు ఆ బిడ్డను. వాడు గోడు గోడును ఏడుస్తున్నాడు, అయినా కనికరించలేదు. కట్టేసి ఇష్టానుసారం చేతులతో కొట్టారు, కర్రలతో కొట్టారు, రాళ్లతో విసిరారు. అబ్యూజ్డ్ లాంగ్వేజ్, అసలు నోటితో ఉచ్చరించరాని పదాలు, లకారాలు మకారాలు మాట్లాడుతున్నారు. అంటే ఎటు పోతుంది ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్, ఎటు పోతుంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగం? ఆయన ఏదైతే ఆ రోజు చెప్పాడో చంద్రబాబు గారు, మన ప్రభుత్వం వస్తే పచ్చబిళ్ళ వేసుకొని ఏ పోలీస్ స్టేషన్లో కూర్చున్నా కూడా మా మా కార్యకర్తను గౌరవించి వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యండి అని పోలీసులకు, సంబంధిత అధికారులకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆదేశాలు ఇచ్చారో అదే తూచా తప్పకుండా ఈరోజు పాటిస్తా ఉన్నారు. అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆ పైన యథా రాజా తదా ప్రజ అని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఏ ఆలోచనలతో ఉన్నారో వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు కూడా అదే ఆలోచనలు కొనసాగిస్తున్నారు. ఈరోజు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అఘాయిత్యాలు పెచ్చిమీరిపోతున్నాయి. ముఖ్యంగా ఇంత దారుణమా, పట్టపగలు ఒక మహిళను ఆమె చీర బీకేసి, ఆమెను వివస్త్రను చేసి ఆమెను కొడుతుంటే ఆ ఊరు ఆ గ్రామ ప్రజలు ఎవరు మాట్లాడలేదండి. అంటే వీళ్ళకు టీడీపీ గూండాలు, రౌడీలు, రౌడీ రాజ్యం పెచ్చిమీరిపోతా ఉంది. అట్లాంటి వాళ్ళ జోలికి ఎవరు పోతారండి? ఎవరు మాట్లాడరు. ఎవరో నిజంగా ఆ వీడియో ఎవరు తీసినారో వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా నేను. ఇట్లాంటి ఘటనలు ఎక్కడన్నా జరిగినా ప్రతి ఒక్కరూ మానవతా హృదయంతో స్పందించి ఆ వీడియో తీసి పెట్టినందువల్లనే ఈరోజు ఆమెను కనీసం రక్షించగలిగినారు. లేకుండా ఉండి ఆమె ఏదైనా చెప్పుకొని ఉంటే కూడా వెంటనే స్పందించే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ స్పందించి ఉంటే వీళ్ళకి ఏం పని లేదు, ఈ జగన్ రెడ్డి ఈ జగన్ రెడ్డితో ఉండే నాయకులకు కార్యకర్తలకు ఏం పని లేదు, వాళ్ళు అదే పనిగా మా మీద బురద జల్లుతా ఉండారు అని ప్రొద్దున్నే హోంమంత్రి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాళ్ళు. ఈ రోజు హోంమంత్రి అనిత గారు ఏం చేస్తున్నారు? వీడియో కాల్ చేసి నువ్వు పరామర్శిస్తావా? నీకు కొంచెమన్నా బుద్ధి బుర్ర లేదమ్మా? ఆ ఒక మహిళకు అంత అన్యాయం జరిగిందే, ఎంత సీఎం ఇలాకాలో జరిగింది, ఎంతసేపు వెళ్ళి నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడి రావాలా? నువ్వు మీరు ఇంట్లో రెడీ అయినంతసేపు ఎంతసేపు వెళ్తారు కుప్పానికి? ఆడ ఫ్లైట్ ఎక్కుతారు, ఇటు దిగుతారు. వెళ్ళి ఆమెను పరామర్శించి వాళ్ళకి కావాల్సిన ధైర్యం చెప్పి వాళ్ళ వాళ్లకు వాళ్ళ కష్టాలను తీర్చుతానని చెప్పి ఒక భరోసా ఇచ్చి రావాలి కదా. వెళ్ళలేదు. అదే జగన్ రెడ్డి నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నావే అనితమ్మా, ఆ పులివెందుల ఎమ్మెల్యే ఆ పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నావే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇలాకాలో అంతా జరిగింది, నువ్వేం మాట్లాడతావు? ఏమి హామీ ఇస్తావు? ఎప్పుడు రిజైన్ చేస్తావు? ముఖ్యంగా నువ్వు ఎప్పుడు రిజైన్ చేస్తావు అని చెప్పి హోంమంత్రి అనిత గారిని అడుగుతున్నాం. ఇంతమంది మహిళలకు అన్యాయం జరిగితే నిన్నటికి నిన్న అనంతపురంలో ఒక అమ్మాయి మీద గ్యాంగ్ రేపు, చెత్త నా కొడుకులు పద్నాలుగు మంది ఆ అమ్మాయిని ఎంత ఎంత బాధాకరంగా ఆ అమ్మాయిని ఒకరి తర్వాత ఒకరు వంతులు వేసుకుని ఆ అమ్మాయిని బలాత్కారం చేసి ఆ అమ్మాయిని మానభంగం చేస్తే వచ్చి ఆమెను మాట్లాడడానికి నీకు టైం లేదమ్మా. అదే జగన్ రెడ్డిని తిట్టడానికి వారి కుటుంబాన్ని తిట్టడానికి నీకు టైం ఉందా? తన్మయి ఆ అమ్మాయి ఇంటర్ చదివే విద్యార్థిని, ఆ అమ్మాయిని అనుకోని పరిస్థితుల్లో చంపి కుళ్ళిన శవాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తే మీ పోలీసుల నిర్లక్ష్యం, మీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈరోజు కనీసం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి నీకు సమయం లేదా? అట్లాంటప్పుడు మీరు ఎందుకు హోమ్ మినిస్టర్గా ఉంటారు? దయచేసి దిగిపోండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ప్రతిరోజు చెప్తున్నాం, ప్రతిరోజు ఒక అఘాయిత్యము, ప్రతిరోజు ఒక అన్యాయము, ప్రతిరోజు మహిళలు చిన్నపిల్లలు వీళ్ళపైనే వీళ్ళనే టార్గెట్ చేసుకొని దాడులు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు. మీకేమన్నా ఇది న్యాయమా, ధర్మమా? పవన్ కళ్యాణ్ గారు ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకనే ఓ జగన్ రెడ్డి ఆ జగన్ రెడ్డి అని మాట్లాడుతుంటే ఏమైనారు మీరు? మీ నోరు ఎటుపోయింది? మీ నోరు మూగపోయిందా? ఈరోజు మీరు మాట్లాడితే మీ ఉద్యోగం ఊసిపోతుందా? మాట్లాడండి అయ్యా చంద్రబాబు గారు అని మాట్లాడండి, అమ్మా అని అనితమ్మ అని మాట్లాడండి. మీకు మాట్లాడడానికి నోరు రాలేదా? డిప్యూటీ సీఎం అని ప్రతి ఆఫీస్లో నీ ఫోటో పెట్టించుకున్నావే, ఏం మాట్లా ఏం మీకు మాట్లాడడం లేదా? ఈ మహిళలకు రక్షణ కల్పిస్తాను, మహిళల కోసమే నేను వస్తున్నాను, మహిళల కోసమే నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను అని చెప్పావే, ఒక్క మహిళ కోసమైనా స్పందించారా పవన్ కళ్యాణ్ గారు? ఇంకెందుకయ్యా మీకు ఈ పదవులు ఎందుకు, ఈ రాజ్యాధికారం ఎందుకు? మీరు అనుభవించడం కోసమా? మీరు అనుభవించడం కోసమా? కాదు కదా. ఏనాడైనా మహిళల మహిళల కష్టాలు బాధలు ఎప్పుడన్నా పట్టించుకుంటున్నారా? ప్రతి నిమిషం మహిళల కోసం నేనున్నానన్న పవన్ కళ్యాణ్ పారిపోయారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుపుతున్నానని లోకేష్ గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు సంవత్సరం దాటిపోయినా కూడా దాడులు, హత్యలు, హత్యాయత్నాలు, ఎవరైతే నోరు విప్పి మాట్లాడతారో వాళ్ళని జైల్లో పెట్టించడం రెడ్ బుక్ రాజ్యాంగం ఖచ్చితంగా జరుగుతుంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మా పచ్చబిళ్ళ ఎవరైతే వేసుకుంటారో ఖచ్చితంగా వాళ్లకు వాళ్ళని గౌరవించండి, వాళ్ళు ఏం చెప్తే మీరు అదే చేయండి అంటున్నారు. కాబట్టి వాళ్ళకు ఒక ధైర్యం, ఎవరిని కొట్టినా, ఎవరిని తిట్టినా, ఎవరి మీద అత్యాచారం చేసినా, ఎవరిని చెరిసినా కూడా ఈరోజు మాకు భయం లేదు, పైన మా ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పి వాళ్ళకు ఒక ధైర్యం. ఈరోజు ఎటు పోతుంది ఈ ఈ రాజ్యాంగం, ఈ రాజ్యం? అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఎప్పుడో తుంగల్లో దొక్కేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారి రాజ్యాంగం, లోకేష్ బాబు గారి రాజ్యాంగం అమలు జరుగుతోంది కాబట్టి మేము దీన్నంతా వైయస్సార్సీపి మహిళా విభాగంగా వ్యతిరేకిస్తున్నాం, మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. సేవ్ ఏపీ ఉమెన్స్ అనే నినాదంతో మేము రేపు నుంచి బయటకు రావాలనుకుంటున్నాం. ఖచ్చితంగా ఏపీ ఉమెన్స్ని సేవ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వెంటనే కుప్పంలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో దానికి బేషరతుగా అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆమె బాధ, ఆమె గోడు వర్ణనాతీతంగా ఉంది. ఆ బిడ్డ పసి బిడ్డ ఎంత గట్టిగా అరుస్తున్నాడు, కొంచెమన్నా కనికరం లేదా వాళ్లకు? అట్లాంటి వాళ్ళను మామూలుగా వదలకూడదండి. అట్లాంటి వాళ్ళకు నిజంగా కఠినమైన శిక్షలు పడాలి. అప్పు చేసింది, చెప్తుంది, నేను అప్పు చేసినాను, అరవై వేల రూపాయలు తీసుకున్నా, లక్ష రూపాయలకు బాండ్ రాసుకున్నారని చెప్తుంది. అంత అన్యాయంగా పట్టపగలు చెట్టుకు కట్టేసి కొట్టడం, మనం ఎక్కడున్నాము, ఏ సంస్కృతిలో ఉన్నాము, ఏ రాష్ట్రంలో ఉన్నాము, ఏ దేశంలో ఉన్నాము అర్థం కాకుండా అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలకు ఎక్కడ కానీ ధైర్యం లేదు. అడుగు బయట పెట్టాలంటే ఎవరికి ధైర్యంగా బయటికి రావాలంటే కూడా భయం వేస్తుంది. చిన్నపిల్లల్ని ఇంట్లో వదిలిపోవాలంటే భయం వేస్తుంది, వృద్ధుల్ని ఇంట్లో వదిలిపోవాలంటే భయం వేస్తుంది. ఇంట్లో ఉండే ముసలి వాళ్ళని చంపేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, చిన్నారులపైన అఘాయిత్యాలు చేస్తున్నారు. ఆడవాళ్ళు బయటికి పోతే ఎట్టా కావాలంటే అట్లా. ఆమె చెప్తుంది, ఇంతమంది మగోళ్ళు నన్ను ఇబ్బంది పెడితే నేనేం చేయాలని. అంటే ఇంకా ఏమేం జరిగిందో ఇంకా ఏమేం జరిగిందో తెలియదు కానీ ఇంతమంది మగోళ్ళని ఆమె మెన్షన్ చేస్తుంది. ఆమె వీడియో ఉంది, ఆమె వీడియో రిలీజ్ చేసింది. అందరినీ కూడా ఆమె ఎవరెవరైతే అంతమంది మగోళ్ళు అంటుందో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆమెను బాధ పెట్టారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు స్పందించి వెంటనే ఆమె ఆమె కుటుంబానికి వచ్చిన కష్టాన్ని తీర్చి వాళ్లకు మంచి చేస్తారు, న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఆశించినా కూడా ఈ గవర్నమెంట్లో వృధానే. కానీ మేమైతే మా మా భావన మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు జగనన్న వీళ్ళందరినీ కూడా ఆదుకుంటారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.